రండి, ఎట్లా పోతారు రండి.
మేడం కూర్చోండి.
హ్యాపీ నవరాత్రి అమ్మ అందరికీ. సో ఇప్పుడు మీరు వర్క్ అంతా కంటిన్యూస్గా నడుస్తూ ఉంది, కానీ ఈ రోజు మంచి రోజు తీసుకొని ఈరోజు స్టార్ట్ చేశారు. తొందరగానే ర్యాక్స్, ఫైల్స్ మిగతా ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి తొందరగా ఫంక్షనింగ్ స్టార్ట్ చేయండి. అంటే మన ఇక్కడ కలెక్టరేట్ కలెక్టరేట్ సెక్షన్స్, తర్వాత ఏసీఎల్బి, మన జేసీ గారు వారు ఇక్కడ నుంచి functioning collectorate second branch and inward out. Right అమ్మా, thank you.
ఇంకొక బాక్స్ ఒకటి తీసుకొని ప్రెస్ వాళ్ళు.
ఈరోజు మన మీ అందరికీ తెలుసు, మొన్న భారీ వర్షంలో కలెక్టరేట్ ఏవైతే ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయో అవి డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయిన తర్వాత ఒక ఏవైతే ఎక్స్పర్ట్ టీం ఉన్నాయో వారి ఒపీనియన్ కూడా తీసుకొని మళ్ళీ ఆ ఫస్ట్ ఫ్లోర్ ఏవైతే అన్ని కలెక్టరేట్ సెక్షన్స్, తర్వాత ఏసీఎల్బి ఛాంబరు, తర్వాత ఏసీ రెవెన్యూ ఛాంబరు, అవి అన్నిటి కూడా మనం ఒక మంచి ప్లేస్లో తొందరగానే, అంటే within a short span of time ఇక్కడ పెనుగంగా భవన్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఆదేశాల మేరకు, తర్వాత మన ఇరిగేషన్ మినిస్టర్ సార్ వారి సహకారంతో, స్పెషల్ సెక్రటరీ సార్ ఇరిగేషన్ సహకారంతో మనం ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు మనం ఇక్కడ పూజల కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. సో అందరూ కూడా ఈ కార్యక్రమంలో సహకరించారు. మనం ఆల్రెడీ ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా డైలీ వర్క్ నడుస్తూనే ఉంటుంది. అన్ని రివ్యూ మీటింగ్స్ కానీ కలెక్టరేట్ స్టాఫ్ కూడా అందరూ కూడా ఫంక్షనింగ్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు మంచిగా రోజు చూసుకొని మనం ఇక్కడ షిఫ్ట్ కూడా చేయడం జరిగింది. కాబట్టి కలెక్టరేట్ స్టాఫ్ అందరికీ, అంటే all sections A B C D E F G H ఈ అన్ని ఎనిమిది సెక్షన్స్ ఉంటాయి. తర్వాత ఏఓ గారు, తర్వాత ఏసీ రెవెన్యూ గారు, ఏసీఎల్బి గారు, సో వారు అన్ను అందరూ కూడా మళ్ళీ ఈరోజు ఇక్కడ నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతాయి. ఇన్వర్డ్ అవుట్వర్డ్ కూడా ఇక్కడ నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అవుతాయి. మిగతా ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఫిట్ ఉన్నాయి ఆక్యుపెన్సీకి. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఏవైతే ఫ్రంట్ సైడ్ ఉన్నాయో, అంటే నా ఛాంబర్ కానీ అవి అన్నీ కూడా ఫిట్ ఉన్నాయి ఆక్యుపెన్సీ కాబట్టి నా ఛాంబర్ కానీ, తర్వాత అక్కడ ఎన్ఐసి కానీ, వీసీ హాల్ కానీ, డిపిఆర్ఓ కానీ, డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్ కానీ అవన్నీ కూడా ఫిట్ ఉన్నాయి కాబట్టి అక్కడే కంటిన్యూ అవుతున్నాయి. సో ఈ మనం దగ్గరే ఉన్నాయి కాబట్టి ప్రజలకి కూడా ఎక్కడనేమి ఇబ్బంది ఉండవు. ఎందుకంటే ఇక్కడే ఇన్వర్డ్ అవుట్వర్డ్ ఉంటుంది. ఏమైనా ఇక్కడ జేసీ గారు ఏ గారితో కూడా కలవాలి కలవచ్చు, ఏసీఎల్బితో కలవాలి కలవచ్చు. మా దగ్గర కూడా ఈజీగా దగ్గరే ఉంది కాబట్టి కూడా ఈజీగా కలవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. నేను సాటర్డే కూడా అన్ని కోర్టు కేసు హియరింగ్స్ కూడా నా ఛాంబర్ నుంచి నిర్వహించాం కాబట్టి జనాలకి ఏ విధంగా మనము అన్ని రకాలు అడ్మినిస్ట్రేషన్ దగ్గరే ఉండి వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం చేయాలి, దానికి కలెక్టరేట్ సిద్ధంగా ఉంది. అప్పటి నుంచి ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇంకా బలంతో మనం సిద్ధంగా ఉన్నాయి. అండ్ ప్రజలు ఏమి ఈజీగా ప్రజావాణి కూడా మనం ఈరోజు నిర్వహిస్తున్నాము. లాస్ట్ మండే కూడా ప్రజావాణి నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఈ కొత్త మనం ఏవైతే షిఫ్ట్ చేయడం జరిగింది దానికి సహకరించేందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.